నా పేరు పార్వతి అండి. ఇరవయో వార్డులో ఉంటున్నాం మేము సభ్యులుగాను. సంధ్యారాణికి గెలిచినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. ఆవిడ మంత్రిగా ఇప్పుడు ప్ర పదవి స్వీకరణ చేశారు కాబట్టి మాకు మంచిగా మార్గాలన్నీ చూపించి మాకు మంచి బాటలు చేయించాలని చూస్తామండి. వర్గానికి ఇన్నాళ్ళు మగవాళ్ళు ఉండేవారండి. ఇప్పుడు వాళ్ళు ఆడవాళ్ళకి వచ్చింది కాబట్టి మాకు బాగా సంతోషంగా మేము ఉన్నామండి.
మా gummadi sandhyarani గారు గెలిచినందుకు చాలా ఆనందంగాను అందరికీ ఉందండి. వార్డు ప్రజలకు అందరికీ మంచి చేస్తారని, ఆవిడ ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని అందరం ఆశిస్తున్నాం. అదే కాకుండా ఆవిడ స్టార్టింగ్లోనే ఒకేసారి గెలిచినందుకు కూడా ఆవిడకి మినిస్టర్ పదవి వచ్చినందుకు చాలా ఆనందంగా మా వార్డు ప్రజలు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
సంధ్యారాణికి సపోర్ట్ చేసి సంధ్యారాణి గారిని అఖండ మెజార్టీతో గెలిపించినందుకు సంధ్యారాణి గారికి సాలూరు ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆవిడ పోరాటాన్ని గుర్తించి నారా చంద్రబాబు నాయుడు గారు ఆవిడ ఆవిడకి ఒక మంత్రి పదవి ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, సంధ్యారాణి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆవిడ మన సాలూరు నియోజకవర్గాన్ని అందరు అందరిలా కాకుండా ఆవిడ మార్కు వేసుకొని శుభ్రంగా ఒక మక్కువ కానీ ఒక పాచిపెంట కానీ అందరినీ అభివృద్ధి చేస్తుందని కోరుకుంటాను.
సంధ్యారాణి గారు, gummadi sandhya rani గారు ఎమ్మెల్యేగా గెలిచినందుకు అభినందనలు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు అత ఆవిడకి మంత్రి పదవి ఇచ్చినందుకు అతనికి కృతజ్ఞతలు. ఇలాగే మా సాలూరు నియోజకవర్గాన్ని అభినందన కోరుకుంటున్నాను.
నేను సాలూరు పట్టణ వాసిని. నా పేరు శ్యాంప్రదీప్. గౌరవనీయులు gummadi sandhyarani గారు సాలూరు మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే కింద గెలుపొందినందుకు నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా సాలూరు మంత్రివర్యుల కింద మొదటిసారి గెలుపొంది ఈ విజయాన్ని చేకూర్చినందుకు సాలూరు పట్టణ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుని అందరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సంబరాల్లోని సాలూరు పట్టణం అంతా రోజులు ఊగుతున్నారండి. మరియు మరియు సాలూరు పట్టణ ప్రజలందరూ కూడాను ఆవిడని గెలిపించి మంచి ఉన్నత శిఖరాలకి నిలబెట్టారు. అలాగే సాలూరు పట్టణంలోని మొట్టమొదటి మహిళా వ్యక్తిగా ఓకే సాలూరు పట్టణం నుంచి మొట్టమొదటి మహిళా మంత్రివర్యులుగా ఎన్నికైన gummadi sandhyarani గారు మా సాలూరు పట్టణం నుంచి సాలూరు నియోజకవర్గం మొత్తాన్ని ఇంకా మంచి భవిష్యత్తు, ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించి చక్కగా పురోగతిని సాధించి మా నియోజకవర్గ ప్రజలందరినీ అన్నలు పొందుతారని, ఇంకా చాలా సేవా భావ ఉన్నత ఎదగాలని కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి ఈ విధంగా తెలియజేస్తున్న కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
For more videos like this, subscribe Big T V channel.